అందరికీ నమస్తే, నేను మీ Swathi. Welcome back to my channel Swathi Chethi Vanta. ఈరోజు మన వీడియోలో టమాటా మిల్ మేకర్ కర్రీని ప్రిపేర్ చేశానండి. చక్కటి గ్రేవీతో స్పైసీగా సూపర్గా ఉంటుంది. రైస్లోకి చపాతీలోకి టేస్ట్ అద్రిపోతుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వీడియో చూసేయండి. పొయ్యి మీద కళాయి పెట్టేసుకొని రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేయండి. ఆయిల్ వేడయ్యాక జీలకర్ర ఆవాలు వేసుకొని దోరగా ఫ్రై చేయండి. తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకొని కట్ చేసి వేసి ఇవి కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి ఇవి కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా పూర్తిగా కలర్ మారిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. మంచి స్మెల్ వస్తుంది ఫ్రై అవుతుంటే. ఇలా ఫ్రై చేసిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మూడు నాలుగు టమాటాలు కట్ చేసి తీసుకోండి. ఇక్కడ నేను పండు టమాటాలు పెద్దవి మూడు తీసుకున్నానండి, చిన్నవి అయితే నాలుగు తీసుకొని ఇలా కట్ చేసి వేయండి. వేసి ఒకసారి బాగా కలిపేసి మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ టమాటా ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. టమాటా ముక్క సాఫ్ట్గా ఫ్రై చేసుకున్న తర్వాత చూసారా, మంచిగా గ్రేవీగా అయిపోయింది. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఇందులో కసూరి మేతిని వేయండి. కసూరి మేతి వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కసూరి మేతి వేయండి. కంపల్సరీ కసూరి మేతితో అయితేనే ఈ టేస్ట్ వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇలా కసూరి మేతి రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకొని మెల్ మేకర్స్ని నేను ఇక్కడ కొన్ని తీసుకున్నానండి. ఒక వంద గ్రాముల వరకు మెల్ మేకర్ని వేడి వాటర్లో వేసి ఇలా నీళ్ళు మొత్తం తీసేసి వేసాను. ఆ తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్, కారం వేసుకోండి. తర్వాత ధనియా పౌడర్, జీరా పౌడర్ వేసుకోండి. ఇష్టమైతే గరం మసాలా కూడా వేసుకోవచ్చు, ఇక్కడ నేను వేయట్లేదు. మీకు స్పైసీ ఎక్కువ కావాలనుకుంటే గరం మసాలా కూడా యాడ్ చేసుకోండి. ఇలా అన్నీ వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసి మరొక ఐదు నిమిషాల వరకు ఫ్రై చేసుకోండి. ఈ స్పైసెస్ అన్నీ మెల్ మేకర్స్కి చక్కగా పడతాయి. మూత పెట్టేసి మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి ఇలా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకోండి. ఇక్కడ నేను ఒక పెద్ద గ్లాస్ వరకు వాటర్ వేస్తున్నాను. మీకు వాటర్ అవసరం లేదు, ఇలానే ఫ్రైలా కావాలనుకుంటే ఇంకో రెండు నిమిషాలు ఉంచేసి కొత్తిమీరతో సర్వ్ చేసుకున్నా బాగుంటుంది. లేదా కొద్దిగా గ్రేవీ కావాలనుకుంటే ఇలా ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఒక ఐదు నిమిషాల వరకు ఉడికించుకున్నా సరిపోతుంది. ఇక్కడ నేను ఒక ఐదు నిమిషాల వరకు ఉడికిస్తున్నాను. ఒక నాలుగు ఐదు పచ్చిమిరపకాయల చీలికలు వేసుకొని మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల వరకు ఫ్రై చేసుకోండి. ఐదు నిమిషాల తర్వాత చక్కగా మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. కొద్దిగా కొత్తిమీర అలాగే ఫ్రెష్ క్రీమ్ వేస్తున్నాను. ఫ్రెష్ క్రీమ్ అనేది ఆప్షనల్ అండి. టేస్ట్ మరింత రిచ్ టేస్ట్ రావాలనుకుంటే కొద్దిగా టేస్ట్ పెరగాలనుకుంటే ఫ్రెష్ క్రీమ్ వేసుకోండి, ఉంటే వేయండి, లేదంటే అవసరం లేదు. ఇలా వేసేసుకొని కొత్తిమీర ఫ్రెష్ క్రీమ్ వేసుకొని సర్వ్ చేసుకుంటే సూపర్ సూపర్గా మనకి మెల్మేకర్ టమాటా కర్రీ రెడీ అయిపోతుంది. చాలా చక్కగా పిల్లలు కూడా తినేస్తారండి. ఇంట్లో వాళ్ళందరూ ఇష్టపడేలా ఉంటుంది ఈ కర్రీ, చాలా బాగుంటుంది. సింపుల్గా అన్ని ఇంట్లో ఉన్న వాటితో ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి, అందరు ఇష్టంగా తినేస్తారు. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఈజీ టేస్టీ రెసిపీస్ కోసం swathi chethi vanta ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you.